లేటెస్ట్ ప్రీమియం ఫీచర్స్ తో హుందాయి న్యూ క్రిటా కార్ మార్కెట్లోకి విడుదలైందని కార్పొరేటర్ బొబ్బల శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. నెల్లూరు కాకుటూరు హుండై షోరూంలో న్యూ క్రెటా కార్ను సందర్శించారు. ఇప్పటికే ప్రజాదరణ పొందిన Creta car latest technologies basic variant నుంచి ప్రీమియం ఫీచర్స్ తో ఫుల్ సేఫ్టీతో మార్కెట్లోకి విడుదలవ్వడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రమణారెడ్డి, జనరల్ మేనేజర్ సత్య, మేనేజర్ సురేంద్ర, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు హుండై షోరూంలో క్రెటా ట్వంటీ ట్వంటీ ఫోర్ వర్షన్ని అన్వీల్ చేయడం జరిగింది. మనకు తెలుసు, హుండై క్రెటాలో ఇప్పటికే సేల్స్లో ఎన్నో రికార్డులు సృష్టించింది. వెహికల్ కూడా చాలా ఫీడ్బ్యాక్ చాలా బాగుంటుంది క్రెటా గురించి. పాత క్రెటా కానీ ఇప్పుడు కొత్త క్రెటా చూస్తే ఫీచర్స్ చాలా మార్పు ఉన్నాయి పాత క్రెటాకి దీనికి. రేటు కూడా రీజనబుల్గా ఉంది. మైలేజ్ కూడా బాగా ట్వంటీ టూ అని చెప్తూ, డీజిల్ ట్వంటీ టూ అని చెప్తా ఉన్నారు. మినిమం ట్వంటీ రావచ్చు కాబట్టి ఫ్రీగా, అంటే మన ఖర్చు కూడా తక్కువ ఉంటుంది వెహికల్ తిరిగేదానికి. అలాగే దీనిలో డీజిల్, పెట్రోల్ వర్షన్స్ ఉన్నాయి, ఫోర్ వేరియంట్స్ ఉన్నాయి. కాబట్టి ఈ వెహికల్ బాగా మూవ్ అవుతుందని నా నమ్మకం, గట్టి నమ్మకం. బాగా మూవ్ కావాలని కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా జనరల్ మేనేజర్ సత్య గారికి, మేనేజర్స్ సురేంద్ర గారు, శ్రీధర్ గారికి, అందరికీ నా బెస్ట్ విషెస్. ఈ ఈ క్రెటా మరి మరీ మరిన్ని రికార్డులు సేల్స్లో సృష్టించాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈరోజు హుండై క్రెటా కొత్త లా- కొత్త వెహికల్ లాంచ్ చేయడం జరిగింది. అంటే రీఫ్రెష్ మోడల్. దీనిలో ఏంటంటే మనకి అడాస్ ఫీచర్స్, తర్వాత బేసిక్ నుంచే సిక్స్ ఎయిర్ బ్యాగ్స్, అట్లాగే వెహికల్ వెహికల్ స్టెబిలిటీ మేనేజ్మెంట్, అంటే ఆల్ సేఫ్టీ ఫీచర్స్, ఏవైతే సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయో అన్నీ కూడా బేసిక్ మోడల్ నుంచే ఇంక్లూడ్ చేయడం జరిగింది. అట్లాగే ఫేస్ లిఫ్ట్, ప్రతి అంటే ఇప్పుడు మన మార్కెట్కి అనుగుణంగా ఏవైతే ఫీచర్స్ ఉన్నాయో అవన్నీ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. అంటే ప్రీమియం కార్స్కి ఉండాల్సిన ఫీచర్స్ అన్నీ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది.
కాస్ట్ ఎంత ఉంటుంది?
కాస్ట్ వచ్చేటప్పటికి మనకి సెవెంటీన్ ల్యాక్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఆన్ రోడ్ ప్రైస్ ఉంటుంది.
మైలేజ్?
మైలేజ్ ట్వంటీ టూ, అంటే డీజిల్ అయితే ట్వంటీ టూ, ట్వంటీ అనేది పెట్రోల్ వెహికల్స్ ఇస్తున్నారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.